ముందుగా వేపాకుని శుభ్రంగా కడిగి నీడన ఆరబెట్టుకోవాలి. వేపాకు పొడి నిత్యం మనం ఉపయోగించటం వల్ల ఆరోగ్యంతో పాటు చర్మ, కేశ సౌందర్యం కూడా పెరుగుతుంది. రుచికి చేదుగా ఉన్నప్పటికీ వేపాకు వల్ల మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయి. వేప పొడి ఉదయం ఖాళీ కడుపుతో తీసుకుంటే మధుమేహ వ్యాధిగ్రస్తులకు మధుమేహం అదుపులో ఉంటుంది. వేపాకులు కడుపులోని అల్సర్లను, గ్యాస్ను, కంటి రుగ్మతలను, గుండె మరియు రక్తనాళాల సమస్యలను ఇట్టే తొలగిస్తాయి. వేపాకు కషాయాన్ని సేవించటం వల్ల మూత్రపిండాలకు సంబంధించిన జబ్బులు నయం అవుతాయి. కడుపు నొప్పిగా ఉన్నవారు వేపాకు పొడి చిటికెడు నీటితో కలిపి మింగితే కడుపు నొప్పి నుండి ఉపశమనం లభిస్తుంది. ఏదైనా గాయం తగిలినప్పుడు వేపాకు, పసుపు తోటి కట్టుకడితే ఉపశమనం కలుగుతుంది. ప్రతిరోజు వేప పొడి తింటే కడుపు ఉబ్బరం అనే సమస్య ఉండనే ఉండదు. అంతేకాదు, వేపాకు వలన వికారం, వాంతులు తగ్గుతాయి. ఇక అర స్పూన్ వేపాకుల పొడి చిటికెడు ఉప్పు కలిపి ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో ఏడు రోజుల పాటు తీసుకుంటే నులిపురుగుల సమస్య తగ్గుతుంది. వేప చూర్ణం రోజు తినే అలవాటుగా మార్చుకున్న వారు దగ్గు మరియు అజీర్ణం వంటి సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. వేపకు ఎన్నో నమ్మశక్యం కాని ఔషధ ప్రయోజనాలు ఉన్నాయి. కానీ అత్యంత ముఖ్యమైన విషయాలలో ఒకటి ఏంటంటే, అది క్యాన్సర్ కణాలను చంపుతుంది. ఈ ప్రపంచం బ్యాక్టీరియాతో నిండిపోయి ఉంటుంది. అలాగే ఈ శరీరం కూడా. మీలో మీరు ఊహించగల దానికన్నా ఎక్కువ సూక్ష్మజీవులు నివసిస్తూ ఉన్నాయి. ఈ బ్యాక్టీరియాలో చాలా వరకు సహాయకారిగా ఉంటాయి. అవి లేకుంటే మీరు ఏమి అరిగించుకోలేరు. వాస్తవానికి అవి లేకుంటే మీరు మనగలగలేరు. కానీ కొన్ని బ్యాక్టీరియాలు మీకు హాని కలిగించగలవు. మీ శరీరం ఈ బ్యాక్టీరియాలను మేనేజ్ చేయడానికి నిరంతరం శక్తిని ఖర్చు పెడుతూ ఉంటుంది. ఒకవేళ అధిక స్థాయిలో బ్యాక్టీరియా ఉంటే మీకు మగతగా అనిపిస్తుంది. ఎందుకంటే మీ సంరక్షణ వ్యవస్థ వాటితో యుద్ధం చేసేందుకు చాలా ఎక్కువ శక్తిని ఖర్చు పెట్టాల్సి వస్తుంది.
శరీరం లోపల ఇంకా శరీరం బయట కూడా వేపను వాడటం ద్వారా మీరు ఈ బ్యాక్టీరియాలు అధికంగా పెరగకుండా ఉండే విధంగా మేనేజ్ చేయగలుగుతారు. ఇక అప్పుడు వాటితో యుద్ధం చేయటం కోసం మీ శరీరం అధిక శక్తిని ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు. మీరు రోజూ కొంత వేపను కనుక తీసుకుంటే అది పేగు ప్రాంతంలో ఉన్న ఇబ్బంది కలిగించే బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. అలాగే మీ పెద్ద పేగును శుభ్రంగా ఇన్ఫెక్షన్ లేకుండా ఉంచుతుంది. ఈ వేపాకు పొడి రోజువారీ వాడకం వైద్య సలహా మేరకు అర గ్రాము మించకూడదు.